కౌశికి తన కంపెనీ పదవికి రాజీనామా చేయాలని చెప్తూ ఉండటంతో కేదార్ అడ్డుపడుతూ ఉంటాడు. రే, ఇది మా కుటుంబ విషయం, నువ్వు నోరు మూసుకుంటావా అని యువరాజ్ తిడుతూ ఉంటాడు. చూడక్క, ఆ రోజు నేను కేసులు ఇరుక్కున్నప్పుడు నేను రాజీనామా చేస్తే నా స్థానంలో కేదార్ని కూర్చోబెట్టావు కదా, ఇప్పుడు అదే రూల్ ఫాలో అవ్వాలి కదా, కంపెనీ పేరు ప్రతిష్టల కోసమే కదా ఇప్పుడు నేను రాజీనామా చేయమంటుంది, అప్పుడు పాటించింది ఇప్పుడు కూడా పాటించాలి అంతే అక్క అని యువరాజ్ అంటాడు. ఇది మన కంపెనీ భవిష్యత్తు కోసమే అని యువరాజ్ అంటాడు. ఇప్పుడు తప్పు చేసినట్టు ఇంకా రుజువు కాలేదు కదని సుధాకర్ అంటాడు. అప్పుడు యువరాజు కూడా తప్పు చేశాడని రుజువు కాకముందే రాజీనామా చేశాడు కదా అని కమలాకర్ అంటాడు. అప్పుడు కౌశికి ఆలోచించుకొని సరే నేను నా పదవికి రాజీనామా చే అని చెప్పబడుతూ ఉంటుంది. ఆగండి వదిన, ఒక ఇరవై నాలుగు గంటల సమయం ఇవ్వండి, మీ పైన కేసు నమోదవుతేనే కదా, ఆ కేసు అలాగే ఉంటేనే కదా మీరు రాజీనామా చేయాల్సింది, అసలు కేసే లేకపోతే రాజీనామా చేయాల్సిన అవసరం లేదు కదా అని దాత్రి అంటుంటుంది. మరి ఇవాళున్న కేసు రేపటికి లేకుండా ఎలా అయిపోతుంది అని నిషి అంటుంది. కేసు సాల్వ్ అయిపోతే పరంధామయ్య గారిని ఎవరు చంపారో తెలిసిపోతే అప్పుడు కేసు ఉండదు కదా అని దాత్రి అంటుంది. ఎల్లుండికి అక్క మీద కేసు ఉండదు సార్, ఒకవేళ మీరన్నట్టు అక్క మీద ఎల్లుండి కూడా కేసు ఉన్నట్లయితే అక్క రాజీనామా చేస్తుంది సార్ అని కేదార్ చెప్తూ ఉంటాడు. సరే కౌశికి గారు, అయితే నేను ఎల్లుండి వచ్చి కనపడతాను అని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అక్కడి నుంచి బయలుదేరుతారు. తర్వాత యువరాజ్ గదిలోకి వచ్చి ఛ, ఆ దాత్రి కేదార్ మళ్ళీ మొత్తం చెడగొట్టేశారు అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దెబ్బ కొట్టాలా కూడా, ఆ దెబ్బ కొట్టింది మనమే అని తెలియాలి, కానీ దెబ్బ కనపడకూడదు, అలాగే నేను ప్లాన్ చేస్తాను కదా అని వైజయంతి అంటుంది. ఆలోపు కేసు నుంచి బయటపడిపోతే అని బూచి అంటే, ఏంటి బయటపడిపోయేది, కౌశికి మీద ఉన్నది మర్డర్ కేసు, అది ఇరవై నాలుగు గంటల్లో సాల్వ్ అయ్యే కేసు కాదు. అప్పుడు కౌశికి కుర్చీ దిగడం ఖాయడం, ఆ ఆ కుర్చీలో ఎవరో ఒకరు కూర్చోవడం ఖాయం అని కమలాకర్ చెప్పడంతో ఇంకా నిషి చాలా సంతోషపడుతూ ఉంటుంది, యువరాజ్ ఆ కుర్చీలో కూర్చుంటాడని. తర్వాత కౌశికి టెర్రస్ పైకి వచ్చేసి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి కేదార్ వదిన ఎక్కడా అని వెతుక్కుంటూ అక్కడికి వస్తారు. అక్కని ఎలా ఓదార్చాలా అసలు తెలియటం లేదు దాత్రి అని కేదార్ అంటాడు. అవును కేదార్, వదిన చాలా బాధపడుతోంది, రా వెళ్దామని ఇద్దరు వదిన కోసం దాత్రి కేదార్లు అక్కడికి వెళ్తారు. ఏంటి వదిన బాధపడకండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. నేను అనవసరంగా బెయిల్ తీసుకొని బయటకు వచ్చాను అని అనిపిస్తుంది జగదాత్రి. నేను జైల్లో ఉంటే ఈ ఈ మాటలన్నీ విని ఉండేదాన్ని కాదు కదా, వీళ్ళు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు అంటే ఆ ఎండి సీటు కోసమే కదా, ఆ ఎండి పదవి కోసమే కదా, ఒక్క మాట అడిగితే నేను ఇచ్చేస్తాను కదా, ఇన్నేసి మాటలు అవసరమా అని కౌశికి చాలా బాధపడుతూ ఉంటుంది. చూడండి వదిన, మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఎండి పదవి కుర్చీలో కూర్చోవాలంటే కేవలం కావాల్సింది మనిషి కాదు, ఆ కుర్చీలో కూర్చోవడానికి కావాల్సింది అర్హత. ఆ అర్హతలన్నీ మీకు మాత్రమే ఉన్నాయి, ఇంకెవరికీ లేవు అని దాత్రి అంటుంటే, అవునక్క ఎవరిని పడితే వాళ్ళని ఆ కుర్చీలో కూర్చోపెట్టకూడదు, చాలామంది బాధపడాల్సి వస్తుంది అని కేదార్ కూడా చెప్తూ ఉంటాడు. మీరు ఏ తప్పు చేయలేదు, మీపై కేసు ఉండదు, చూస్తూ ఉండండి వదిన అని దాత్రి అంటే, ఎలా జగదాత్రి మామయ్య గారిని నేను చంపలేదంటానికి ఒక్క సాక్ష్యం కూడా లేదు. అసలు ఏ సాక్ష్యాలు లేకుంటే నేను నన్ను ఎలా ఈ కేసు నుంచి బయటకు తీసుకొస్తారు అని బాధపడుతూ ఉంటుంది. చూడండి వదిన, ప్రతి దానికి వెనక ఒక కథ ఉంటుంది, ఆ కథకి ఒక కారణం ఉంటుంది, అది ఏంటన్నది కనిపెడితే ఈజీగా ఈ కేసు నుంచి బయటకు వచ్చేయచ్చు అని దాత్రి చెప్తుంది. అసలు మామయ్య గారిని కావాలని చంపారా, కసితీరా చంపారా, గొడవ పడుతూ చంపారా, ఇలా రకరకాల కోణాలు ఉంటాయక్క. ఆ కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేయాలని కేదార్ చెప్పాడు. ఈ ప్రాణాలు తీసే ప్రయత్నంలో ఏదైనా చిన్న తప్పు చేసి ఉంటారు, ఆ ఆ తప్పును మనం కనిపెడితే మనం ఈజీగా ఆ తప్పుని ఎవరు చేశారనేది కనిపెట్టేయచ్చు. మీరు ధైర్యంగా ఉండండి అక్క, మేము మిమ్మల్ని బయటికి తీసుకొచ్చే బాధ్యత మాది అని దాత్రి కేదార్ చెప్తుంటారు. అలాగేనని కౌశికి అంటుంది. మేము బయటికి వెళ్ళొస్తామక్క అని కేదార్ అంటాడు. మాకు ఎక్కువ టైం లేదు కేదార్, ఇన్వెస్టిగేషన్ భూపతి దగ్గర నుంచి మొదలు పెడదాం దాత్రి అంటంతో అలాగే దాత్రి పద అని కేదార్ అంటాడు. ఇక భూపతి మందు తాగుతూ చుట్టూ మనుషులు పెట్టుకుని ఉంటాడు. రే వాడు చస్తే భూమి నాది, అధికారం నాది అని చాలా సంతోషపడ్డాను, కానీ వాడు చచ్చినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేదురా, మనశ్శాంతి లేదు అని మందు తాగి గుడ్డ ముఖంపై కప్పుకొని పనుకొని ఉంటాడు. అప్పుడే జేడికేడి అక్కడికి వస్తారు. నేరుగా భూపతి దగ్గరికి వచ్చి ఆ టవల్ని లాగి పడేస్తారు. ఎవరు ఆ టవల్ని లాగేసిందని భూపతి అరుస్తూ వాళ్ళిద్దరిని చూసి ఎవరు మీరని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఓ మేము పోలీస్ అని కేదార్ చెప్పగానే పోలీసులు అని భూపతి టెన్షన్ పడుతూ ఉంటాడు. పోలీస్ పోలీస్ అన్న మాట వినగానే గొంతులో తడారిపోయింది, టెన్షన్ మొదలైంది. అంతలా భయపడిపోతున్నారు, ఏం తప్పు చేశారు అని దాత్రి నిలదీస్తూ ఉంటే నేనెందుకు భయపడతాను అని భయపడుతూ ఉంటాడు. పరంధామయ్య ప్రాణాలు ఎందుకు తీసావు, మర్యాదగా చెప్తావా లేదా అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. రే ఏం మాట్లాడుతున్నారు, నా ఇంటికొచ్చి నేను ప్రాణాలు తీశానని నన్ను బెదిరిస్తున్నారా, ఎంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడుతున్నారు అని భూపతి అంటుంటే నిలదీయడమే కాదు కావాలంటే కొట్టనైనా కొడతాం అని కేదార్ అంటుంటే మమ్మల్ని కొడతానని చూస్తావా, రే వీళ్ళని కుమ్మేయండిరా అని భూపతి చెప్తుంటే వెంటనే దాత్రి కేదార్లు గన్నుల్ని బయటకు తీస్తారు. భూపతి ఇంత మాత్రానికి మీరు గన్నులు బయట తీయడా, కూర్చొని మాట్లాడుకుందాం సార్ మేడం, మీరు ఆ గన్నుల్ని ముందు లోపల పెట్టేయండి మేడం అని భూపతి దారికి వస్తాడు. సార్ మేడం ఇప్పుడు ఏం అడుగుతారో అడగండి అని భూపతి చెప్తుంటే పరంధామయ్య ప్రాణాలు ఎందుకు తీసావు అని జేడి నిలదీస్తూ ఉంటుంది. అయ్యో నేను తీయలేదు మేడం, నిజం చెప్తున్నాను అని అంటే నువ్వు అందరి ముందు ఆయన ప్రాణాలు తీస్తానని మాట్లాడడం మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంతేకాదు ఆయన ప్రాణాలు తీయడానికి పక్కూరు నుంచి రౌడీల్ని కూడా పిలిపించావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కాబట్టి మర్యాదగా చెప్తావా లేదా అని జేడీకేడి ఇద్దరు నిలదీస్తూ ఉంటారు. సార్ నేను పట్నం నుంచి రౌడీల్ని పిలిపించింది నిజమే సార్, ఆ తర్వాత ఏం జరిగిందో చెప్తాను సార్, అంతకుముందు జరిగింది చూపిస్తూ ఉంటారు. ఇక వీళ్ళ షష్టిపూర్తి కార్యక్రమం జరుగుతూ ఉంటే అప్పుడే పట్నం నుంచి కొంతమంది రౌడీల్ని పిలిపించి ఉంటాడు. అన్న ఇప్పుడు ఏం చేద్దాం అని అంటే, రే వాడు నన్ను అందరి ముందు అవమానించాడు కదా, కాబట్టి షష్టిపూర్తి కార్యక్రమంలో వాడి పరువు పోయేలా చేస్తాను అని కొంతమంది రౌడీలని వెనక వేసుకొని భూపతి పరంధామయ్య ఇంటికి వస్తాడు. అప్పుడే గేట్ క్లోజ్ చేస్తుంటే రౌడీలు గేట్ ఎక్కుదామని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అంతకుముందే పరంధామయ్యని ఎవరో పొడి చేసి వెళ్ళిపోవడంతో పరంధామయ్య అక్కడ పడిపోయి ఆ కత్తిపోటికి విలవిల్లాడుతూ ఉంటాడు. అది ముందే గమనించిన భూపతి, రే గేట్ ఎక్కకండ్రా, వాడిని ఎవరో పొడి చేసి వెళ్ళిపోయారు, కాబట్టి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళామంటే మనమే పొడి చేశామని కేసు మన మీదకి వస్తుంది, ఇప్పుడు మనం వెళ్ళిపోదాం పదండి అని భూపతి చెప్పడంతో రౌడీలు భూపతి అక్కడి నుంచి గేటు కూడా దాటుకుని లోపల రాకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటారు. ఇది మేడం జరిగిందని చెప్పడంతో, అంటే నువ్వు వెళ్ళేసరికి ఎవరో పొడి చేసి పారిపోయారనమాట అని దాత్రి అంటుంది. అవును మేడం అని భూపతి అంటాడు. మరి అక్కడ కౌశికి గారు ఉండడం మీరేమన్నా చూసారా అని అంటే, అప్పుడు అక్కడ ఎవరూ లేరు మేడం, పరంధామయ్య ఒక్కడే పడిపోయి ఉన్నాడు అని భూపతి చెప్తాడు. ఓ అవునా రమ్య, ఇతన్ని మన కస్టడీలో ఉంచుకో, నిజానిజాలు బయటకు తీ, నిజాలు బయటకు వచ్చే వరకు ఇతను మన కస్టడీలో ఉండాలి అని చెప్పడంతో, మేడం అన్ని నిజాలు చెప్పేశాను మేడం, ఇంకా మళ్ళీ మీ కస్టడీలోకి ఎందుకు అని భూపతి అంటుంటే, లేదు రమ్య నువ్వు ముందు కస్టడీలోకి తీసుకో అని జేడీకేడి ఇద్దరు కార్ దగ్గరికి వస్తారు. దాత్రి ఏం అర్థం కావడం లేదు, మరి ఎవరు చంపేసి ఉంటారు అని కేదార్ అంటుంటే, అసలు ఆ రోజు వదిన నిద్ర లేచినప్పటి నుంచి తర్వాత ఏం జరిగిందో అడిగి తెలుసుకుందాం, అప్పుడే ఏమైనా బయ ఆధారాలు బయటికి వస్తాయని జేడీ అంటంతో అలాగే దాత్రి అని కేదార్ అంటాడు. తర్వాత కౌశికి వాళ్ళు డైనింగ్ టేబుల్ దగ్గర రాగానే అప్పుడు వైజయంతి, అమ్మి కౌశికి ఇవాళ రేపు నీకు ఇష్టమైనవన్నీ చెప్పు, అవన్నీ చేసి పెడతానని అంటే, ఏం ఈ రెండు రోజులు చేస్తావా తర్వాత చేయవా అని సుధాకర్ అంటే, తర్వాత చేయటానికి అత్తయ్య ఉన్నా కూడా కౌశికి వదిన ఇంట్లో ఉండదు కదా అని నిషి అంటుంది. ఏం ఊరికి వెళ్తుందా అని బూచి అంటే, లేదు అక్క బయలు రేపటితో ముగిసిపోతుంది కదా, తర్వాత జైలుకి వెళ్ళాలి కదా అని కాచి అంటూ ఉండరు. చూడు కౌశికి చాలా జాగ్రత్తగా ఉండు, అసలే నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, ఏదో విధంగా మేం బెయిలుకి తీసుకువస్తాం అని కమలాకర్ అంటాడు. ఏంటో ఇంత పెద్ద ఇంట్లో ఉండి శుచి శుభ్రత లేని ఆ చిన్న జైల్లో నువ్వు ఎలా ఉంటావో ఏమిటో, పైగా హత్య కేసు అంటే మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం పదిహేనేళ్ళు శిక్ష పడుతుందంట అని వైజయంతి అంటుంటే అప్పుడే జేడికేడి గుమ్మం దగ్గర నిలబడి ఉంటారు. సెక్షన్ల గురించి మీకు చాలా బాగా తెలిసినట్టుందని అని వైజయంతి గారు అని దాత్రి అంటుంది. ఫోర్జరీ కేసు అయితే రెండేండ్లు పడుతుంది అని దాత్రి అంటే, అటెంప్ట్ మర్డర్ అయితే పదేళ్ళు కారాగార శిక్ష అని కేదార్ అంటాడు.
ఇల్లీగల్ అండ్ గన్స్ డీల్స్ చేసిన వారికి ఏడు నుంచి పద్నాలుగేళ్ళు జైలు శిక్ష అని, ఇవన్నీ చేస్తున్న వాళ్ళని చూస్తూ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పక్కనే ఉన్న వాళ్ళకు కూడా చాలా పెద్ద శిక్ష పడుతుంది అని జేడీకేడి చెప్తూ ఉంటే కాచి బూచి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమైంది, కౌశికి పేరెత్తేనే వీళ్ళు వీళ్ళిద్దరూ మనపై విజృంభిస్తారు అని వైజయంతి అంటే, ఏమో అత్తయ్య వీళ్ళిద్దరూ కలిసిపోయారంటే ఇక చాలా పెద్ద కష్టం అని నిషి అంటుంది. ఇప్పుడు ఈ సెక్షన్లన్నీ మాకెందుకు చెప్తున్నారని సుధాకర్ అంటాడు. ఊరికే సార్, మీ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఇలా చెప్తున్నాను అని కేదార్ అంటాడు. మాకు ఆ ఇన్ఫర్మేషన్ ఏమీ అవసరం లేదు, అసలు మీరు ఎందుకు వచ్చారు, వెళ్ళిపోండి అని కౌశికి అంటే ఇంట్రాగేషన్ కోసం వచ్చామని జేడీ చెప్తుంది. పరందమయ్య కేసుని జేడీకి ట్రాన్స్ఫర్ చేశారు, అందుకే మేము ఇలా వచ్చాం అని కేదార్ అంటాడు. అయితే రేపటి వరకు కూడా మిమ్మల్ని ఇంట్లో ఉండనివ్వడు వద్దున, ఇప్పుడే వీళ్ళు అరెస్ట్ చేసుకొని తీసుకెళ్తారు అని నిషి అంటే అవునంటూ వైజయంతి కూడా సంతోషపడుతుంది. చూడండి కౌశిక్ గారు, మీరు మీరు న్యాయం వైపు నిలబడతారు, ఏ తప్పు చేయరని మేము భావిస్తున్నాం. కాబట్టి నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా మీరు ఈ ఇంట్రాగేషన్కి వచ్చి ఇక్కడికి వచ్చి మొదలు పెట్టాలనుకుంటున్నాం, కొన్ని క్వశ్చన్స్ వేయాలి, కూర్చోండి అంటూ సో జేడీకేడి వచ్చి సోఫాలో కూర్చుంటారు. ఇప్పుడు ఇప్పుడు అక్క నన్ను చూసిందని చెప్తే ఇంకేమన్నా ఉందా అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఈ జేడీ నా ఈ కేసు నాకు చుట్టేస్తుంది అని యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. చెప్పండి కౌశిక్ గారు, ఆ రోజు ఏం జరిగింది వివరంగా చెప్పండి అని దాత్రి అడుగుతూ ఉంటుంటుంది. నేను నీళ్లు తాగడానికి కిందకు వచ్చాను, అప్పుడు మామయ్య గారి ములుగులు వినపడ్డాయి, అప్పుడు బయటికి వచ్చి చూస్తే కత్తిని నేను బయటికి తీశాను అని కౌశికి జరిగింది చెప్తూ ఉంటుంది. అయితే మీరు అక్కడ ఎవరైనా లోపలికి రావడం కానీ బయటికి వెళ్ళడం కానీ చూసారా చూడలేదా అని కేదార్ అంటే చూడలేదని కౌశికి చెప్తుంది. యువరాజ్ సంతోషపడుతూ ఉంటాడు. అయితే రేపటి ఎపిసోడ్లో యువరాజును చూశానని కౌశికి చెప్పేస్తుంది.